అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మాసం నాలుగవ తేదీ మంగళవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం, మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతున్నారా? అయితే ఈ గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన, శారీరకంగా మానసికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారికి అదృష్టం వరిస్తుంది. మిత్రుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా మనోబలంతో ముందుకు సాగి లక్ష్యాన్ని చేరుకుంటారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. సంకల్పాలు సిద్ధిస్తాయి. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది. అధికారుల నుంచి గుర్తింపు లభిస్తుంది. సంతృప్తినిచ్చే అంశాలు ఏర్పడిన కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు. వాద ప్రతివాద జోలికి పోకుండా ఉండటం చాలా మంచిది. కుటుంబంలో కొన్ని సమస్యలు తొలగును. శారీరక శ్రమ తగ్గుతుంది. ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి ధనాన్ని ఖర్చు చేసే అవకాశం ఏర్పడే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. శారీరక శ్రమ తగ్గుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు. సమాజంలో కీర్తిని గడిస్తారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. ఉద్యోగ భవిష్యత్తు శుభప్రదంగా ఏర్పడుతుంది. తోటివారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు. ఆస్తిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని సంఘటనలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. కీలక వ్యవహారాలలో ముందడుగు పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. తోటివారి వలన మేలు చేకూరుతుంది. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. నైతిక విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మేలైనటువంటి ఫలితాలు వెలువడిన ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. దైవబలం కాపాడుతుంది. శ్రమ ఫలిస్తుంది. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన సమయానుకూలంగా ముందుకు సాగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. ఆర్థిక పరంగా జాగ్రత్తలు అవసరం. మీ యొక్క రంగాలలో బాగా శ్రమిస్తారు. వ్యాపారంలో శుభ ఫలితాలను అందుకుంటారు. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. నిరాశను దరిచేయనీయవద్దు. అధికారులతో జాగ్రత్త వహిస్తారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును.
శాంతంగా మాట్లాడుతారు. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. అదేవిధంగా ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. జాగ్రత్తగా ముందుకు సాగుతారు. ఆర్థిక పరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. శ్రమ తగ్గుతుంది. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందాన్ని అనుకూలత మార్చుకుంటారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. చక్కటి ప్రణాళికతో గొప్ప భవిష్యత్తును ఏర్పరచుకుంటారు. అదేవిధంగా ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది. శ్రేష్టమైనటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. భవిష్యత్తు కోసం సంబంధించినటువంటి కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు. నిరుద్యోగులకు ఆనందంగా ముందుకు సాగుతారు. సంతాన విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి. ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు. వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. పాత సంఘటనలను గుర్తు చేసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలక పనుల్లో ముందుకు సాగుతారు. అదేవిధంగా వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగున బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ లభిస్తుంది. వ్యాపారంలో వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని అందుకుంటారు. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఉద్యోగాలలో ఓర్పుతో వ్యవహరించి సమస్యల నుంచి బయటపడతారు. సమాజంలో పెద్దవారి నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందును. వ్యాపారంలో నూతన అభివృద్ధిని సాధిస్తారు. అదేవిధంగా ఉద్యోగమున పదోన్నతులు పెరిగిన వృత్తి వ్యాపారంలో సమస్యల నుంచి అధిగమిస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందున నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. సమాజంలో పరిచయాలు విస్తృతమవడం, స్థిరాస్తి వ్యవహారాలలో సమస్యలను అధిగమిస్తారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడిన మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. అన్ని విధాలా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. దైవబలం కాపాడుతుంది. ముఖ్య విషయాలలో మంచి ఫలితాలను అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. అదేవిధంగా నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన మనోబలంతో ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల అండదండలు ఏర్పడిన మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు.
కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.